మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా డిస్కస్ చేసే ముందు తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మెయిన్గా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే నేడు గ్రూప్ వన్ ఫలితాలు మార్కులు ప్రకటించనున్న టీజీపీఎస్సీ. కాబట్టి ఏవైతే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయి. అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను టీజీపీఎస్సీ అధికారికంగా వెల్లడించనుంది. ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ప్రిలిమినరీ ఎగ్జామ్స్ నిర్వహించగా వారిలో నుంచి ముప్పై ఒక వేల నాలుగు వందల మూడు మంది ఎంపికయ్యారు. వారికి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు నిర్వహించగా ఇరవై ఒక వేల తొంభై మూడు మంది అటెండ్ అయ్యారు. వీరందరికీ వచ్చిన మార్కులు టీజీపీఎస్సీ సోమవారం ప్రకటించనుంది. అయితే మార్కులతో ఎవరికి జాబ్ వచ్చే అవకాశం ఉందన్నది దాదాపు స్పష్టం కానుంది. కాబట్టి కాబట్టి మంగళవారం group two general ranking list release కానున్నది అనేటువంటిది ఈరోజు టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి అప్డేట్. అదే రకంగా పన్నెండు నుంచి ఎడ్సెట్ అప్లికేషన్లు నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి కేయూవీసీ కన్వీనర్. బీఈడి కోర్సుల్లో ప్రవేశాల కోసం ఎడ్సెట్ అనేటువంటిది మనం రాస్తూ ఉంటాం. కాబట్టి ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ చూసినట్లయితే ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం, రెవెన్యూ సంఘాలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొత్త పోస్టుల మంజూరుపై నేతలు హర్షం. ఇక్కడ చూడండి, మనకు కావాల్సినటువంటి న్యూస్ చూడండి. క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి కొత్త పోస్టులు మంజూరు చేశాము. గ్రామ పరిపాలనా అధికారులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు కొత్త రెవెన్యూ డివిజన్లు, మండలాలకు మూడు వందల అరవై ఒకటి, సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు ముప్పై మూడు పోస్టులను మంత్రివర్గ ఆమోదం లభించింది. ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్నటువంటి భూముల సమస్యలను తీర్చడానికి త్వరలోనే కొత్త చట్టం రాబోతున్నటువంటిది అని చెప్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది, ఇవన్నీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. పక్కా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ఈ జాబులు గవర్నమెంట్కి అవసరం. తమ యొక్క పథకాలు గ్రామాల్లోకి తీసుకుపోవడానికి, తమ యొక్క పథకాలు సరిగా అమలవుతున్నాయా లేదా అనేటువంటిది, ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారిగా వారధిగా పనిచేసేటువంటి ఉద్యోగాలు కాబట్టి తప్పకుండా ఇలాంటి నోటిఫికేషన్ అయితే తప్పకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి నోటిఫికేషన్ అంటే మరి పోలీస్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. బట్ మన ప్రిపరేషన్ అనేటువంటిది తప్పకుండా మనం చేస్తూనే ఉండాలి. ఇంకా గ్రూప్ వన్ ఫలితాలు టీజీపీఎస్సీ వెబ్సైట్లో మార్కులు వెల్లడి. ఇంకా చూడండి, మెయిన్ ముఖ్యమైనటువంటిది నేటి నుంచి ఎంఆర్పీఎస్ రిలే దీక్షలు, ఎస్సీ వర్గీకరణతోనే నియామకాలు చేపట్టాలి, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఇంకా ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలి. ఇప్పుడు వాస్తవానికి చూసినట్లయితే ఇప్పుడు group one, group two, group three పాటు ఇతర ఉద్యోగాల నియామక ఫలితాలు ఈ నెల పంతొమ్మిది వరకు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించిందని, దానివల్ల దళిత కులాలు నష్టపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండున శాసనసభ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత తీసుకొస్తామని సీఎం చెప్పారు. ఆ ప్రక్రియ పూర్తి కాకుండానే ఉద్యోగాల భర్తీని ఎందుకు చేపడుతున్నారని ప్రశ్నించారు. సమావేశంలో ఇంకా చూడండి, కామన్గా ఎస్సీ వర్గీకరణ కోసమే మనకు ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అన్ని నోటిఫికేషన్లు కూడా ఆగిపోయినాయి. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుగా అన్ని నోటిఫికేషన్లు రావాలంటే ఎస్సీ వర్గీకరణ పూర్తి కావాలి. మరి పన్నెండు నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు అంటున్నారు కాబట్టి పన్నెండు నుంచి మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ పది పదిహేను రోజుల్లో మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా, అంటే దాదాపు ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం, బీసీ కులగణన అనేటువంటిది ఇవన్నీ కూడా పూర్తి అయితేనే మనకు ఎస్సీ వర్గీకరణ మెయిన్గా పూర్తయితే నోటిఫికేషన్లు రావచ్చు అండి. కాబట్టి దాని వైపు ప్రభుత్వం తప్పకుండా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ పూర్తి కాకుండా నోటిఫికేషన్ రావా సార్ అంటే రావండి. ఎందుకంటే వాళ్ళు నిజంగా చెప్పాలంటే సీఎం గారే అసెంబ్లీ ఆన్ the ఫ్లోరే చెప్పారు, ఏమని? తప్పకుండా ఎస్సీ వర్గీకరణ పూర్తి చేస్తాము, దాని తర్వాత నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు. కాబట్టి అడగాల్సినటువంటి అవసరం అయితే ప్రతిపక్షాలకు తర్వాత నాయకులకు ఉంటుంది. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ మనమే ఛాంపియన్స్, మినీ ప్రపంచ కప్ విజేత టీం ఇండియా. దీని నుంచి ఏదైనా ఒక బిట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అవన్నీ చిన్న చిన్న బిట్స్ అయితే మనం ఇక్కడ నేర్చుకోవడానికి ప్రయత్నం అయితే జరగాలి. సమీకృత గురుకులాలు పదకొండు వేల పదకొండు వేల కోట్లు. చూడండి, ఒకే దఫలో యాభై ఐదు పాఠశాల నిర్మాణానికి సర్కారుకు గ్రీన్ సిగ్నల్, పరిపాలన అనుమతులు జారీ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు. అయితే వాస్తవానికి ఒకే క్యాంపస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు, అన్ని వర్గాల పిల్లలు ఒకే గొడుగు కిందికి, విశాలమైన ఆవరణ, అంతర్జాతీయ ప్రమాణాలు, డిజిటల్ విద్యా ల్యాబులు, ఇవన్నీ కూడా మనకు కావాలంటే తప్పకుండా అందులో టీచర్లు కావాలి. మెయిన్గా ఇంకో విషయం ఏంటంటే టీచర్లను ఓన్లీ టీచింగ్ పర్పస్ మాత్రమే ఉపయోగిస్తే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, టీచింగ్ కంటే హౌస్ మాస్టర్ ఇచ్చి వాళ్ళకి ఆరోగ్యం ఏమైంది, వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ ఇంటికి పోవడము, ఇంటికి ఇంటి నుంచి రావడము అవే సరిపోతుందండి. కానీ అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, టీచింగ్ సరిగా చేయలేకపోతాం. కాబట్టి తప్పకుండా అదనపు బాధ్యతల నుంచి టీచర్ను వేరు చేసి తప్పకుండా అదనపు బాధ్యతల కోసం ఒకరిని నియమించుకుంటే చాలా బాగుంటుంది. ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు ఆలోచించడం లేదనేటువంటిది నాకు అర్థమవుతలేదు. కాబట్టి తప్పకుండా టీచింగ్ వరకే గురుకులాలకు సంబంధించినటువంటి టీచర్లను అదే పనిలో పెడితే చాలా బాగుంటుంది. అదే రకంగా ఇంకా గురుకులాలకు సంబంధించిన రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇంకా ఏం స్పష్టత అనేటువంటిది ఇవ్వలేదు ప్రభుత్వం. ఎలాంటి స్పష్టత వచ్చినా తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే మన ఛానల్లో తప్పకుండా డైలీ ఇంగ్లీష్ క్లాసెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా ఫాలో కండి. Thanks for watching. All the best. Bye. See.